Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకున్నాను. నేను ఈరోజు గోరింటాకు న్యాచురల్గా హెయిర్ ప్యాక్ రెడీ చేస్తున్నాను. నేను ఇలా మందారం ఆకులు, గోరింటాకు తీసుకున్నాను. అది ఒకరోజు స్టోర్ చేయడం వల్ల రెడ్గా అయిపోయింది. ఈ మందారం ఆకులు చాలా మంచిది. వీటికి ఇలా కాడలు ఉంటాయి. ఈ కాడలంతా తుంచేసేసుకొని నేను తీసుకున్నాను. బాగా టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా గోరింటాకు మా నైబర్స్ ఇచ్చారు. దీనికి ఏమేం కావాలంటే కొంచెం మెంతులు, నిమ్మకాయ, కొంచెం పెరుగు, ఈ ఆకు తీసుకున్నాను. మీ దగ్గర ఇలా నేను కొంచెం కొంచెం ఆకు వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేను గోరింటాకు వేసుకుంటున్నాను. గోరింటాకు వేసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది, చుండ్రు ఏమైనా ఉన్నా తగ్గుతుంది. పెరుగు వేసుకుంటున్నాను, వాటర్ వేయడం లేదు. పెరుగు వేయడం వల్ల క్లెన్సింగ్ లాగా పనిచేస్తుంది. ఏమైనా డాండ్రఫ్ అలా ఉంటే అవంతా పోతాయి. మెంతులు కూడా హెయిర్ గ్రోత్కి మంచిది. ఇలా నేను కొన్ని మెంతులు ఇలా వేస్తే మెరగవు. కొన్ని ముందు రోజు నైట్ నానబెట్టి వేసుకుంటే స్మూత్గా పేస్ట్ అవుతాయి. ఇవి ఎక్కువ స్మూత్గా పేస్ట్ అవ్వవు ఇట్లా డ్రై ఉండడం వల్ల. కొంచెం లెమన్ పిండుకుంటున్నాను. ఇది కూడా క్లెన్సింగ్ లాగా పనిచేస్తుంది. తలలో ఏమైనా డస్ట్, డాండ్రఫ్ అలా ఉంటే అదంతా క్లీన్ అవుతుంది. నేను ఇవన్నీ వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. అంతా ఆకును వేసుకొని ఇలా నేను స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని ఇలా ఒక జగ్లేకి తీసుకుంటున్నాను. స్టీల్ గిన్నెలోకి తీసుకుంటే మళ్ళీ మనం కుకింగ్కి యూజ్ చేసుకోలేం కాబట్టి ఇలా నేను ఒక మగ్గు సపరేట్గా పెట్టాను. పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము తలకి అప్లై చేసుకుందాము. ఇలా అప్లై చేసి టూ టు త్రీ అవర్స్, లేదంటే మీకు నైట్ పడుకున్నప్పుడు పెట్టుకుంటే next day morning head bath చేసుకోవచ్చు. ఇలా చూడండి, నార్మల్ వాష్ చేసుకున్నాను. దాని షాంపూ వేయకూడదు ఫస్ట్ వాష్ చేసుకునేటప్పుడు, అది కలర్ అంతా పోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ షాంపూతో వాష్ చేసుకుని ఇలా హెయిర్ బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే subscribe చేసి కామెంట్ చేయండి.